ప్రభుత్వ విశ్వవిద్యాలయాలని రద్దు చేయాలి, రద్దు చేయాలి. నూతన యూజీసీ నిబంధనలని కాపాడుకుంటాం, ఫెడరల్ స్ఫూర్తిని కాపాడుకుంటాం, రాష్ట్రాల ఫెడరల్ స్ఫూర్తిని చేయాలి. నూతనంగా యూజీసీ తెచ్చిన ముసాయిదాని రద్దు చేయాలి. యూజీసీ తెచ్చిన నూతన ముసాయిదాని
కాపాడుకుంటాం యూజీసీ ముసాయిదాను రద్దు చేయాలి. రాజ్యాంగ విలువలను మంట కలిపే యూజీసీ ముసాయిదాను విలువలను మంట కలుపుతున్న ప్రభుత్వం, నూతన విద్య పేరుతో విద్యా విలువలను మంట కలుపుతున్న కేంద్ర ప్రభుత్వం కాపాడుకుంటాం. యూనివర్సిటీల వ్యవస్థను, పరిరక్షణను రద్దు చేయాలి. నూతన ముసాయిదాను రద్దు చేయాలి. నూతన యూజీసీ ముసాయిదాను. We want we want పోరాడతాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం మతోన్మాద వ్యవస్థకు వ్యతిరేకంగా. రద్దు చేయాలి నూతన యూజీసీ ముసాయిదాను, రద్దు చేయాలి నూతన యూజీసీ ముసాయిదాను. కాపాడాలి విద్యార్థి హక్కులను.
నిర్వీర్యం చేస్తున్న యూజీసీ చైర్మన్ ప్రొఫెసర్ జగదీష్ కుమార్ వెంటనే యూజీసీ చైర్మన్ ప్రొఫెసర్ జగదీష్ కుమార్ వెంటనే యూజీసీ యూనివర్సిటీలు కాషాయమయం చేస్తున్న యూనివర్సిటీ యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ వెంటనే కాపాడుకుంటా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలని, కాపాడుకుంటా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలని, యూజీసీ ముసాయిదాన్ని కాపాడుకుంటాం, ఫెడరల్ స్ఫూర్తిని కాపాడుకుంటాం, ఫెడరల్ స్ఫూర్తిని. శివారెడ్డి, AISF జాతీయ కార్యదర్శి. నూతనంగా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ తెచ్చిన ముసాయిదాన్ని వ్యతిరేకిస్తూ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి యూజీసీ కొత్తగా ముసాయిని తీసుకొచ్చి ఫిబ్రవరి ఐదో తారీఖు లోపు అభ్యంతరాలను చెప్పడం జరిగింది. ప్రధానంగా గతంలో విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ నియామకానికి ముగ్గురు పేర్లతో సెర్చ్ కమిటీ వేసేవాళ్ళు, ఒకరు యూజీసీ నుంచి ఉండేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నామినీ ఒకరు ఉండేవాళ్ళు, ఆయా యూనివర్సిటీల నుంచి ఒక నామినీ ఉండాలి. ముగ్గురు పేర్లతో నామినీలు ఏర్పాటు చేసిన తర్వాత గవర్నర్కు సిఫార్సు చేసి గవర్నర్ ఒక పేరుని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసిందో దాన్ని వైస్ ఛాన్సలర్గా గతంలో నియామకం చేపట్టారు. కొత్తగా యూజీసీ తెచ్చిన నియామక ముసాయిదాలో అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా సెర్చ్ కమిటీల పేరు లేకున్నా, లేకపోతే నియామ నామినీల పేరు లేకున్నా డైరెక్ట్గా గవర్నరే నియామకం చేప చేపడతారని చెప్పేసి ఈరోజు యూజీసీ ముసాయిదా చేపడుతోంది. అదేవిధంగా యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ నియామకాలకు కూడా గతంలో అతను పిహెచ్డి చేసిన వాళ్ళు ఉండాలి, లేకపోతే ఉన్నటువంటి ఆ పదిహేనుల పాటు అక్కడ ఉపాధ్యాయుడిగా అనుభవం ఉండాలి, లేకపోతే నెట్ క్వాలిఫై ఉన్నటువంటి వాళ్ళు అసోసియేట్ ప్రొఫెసర్గా ఉండేవాళ్ళు, లేకపోతే ఇతరత్ర పరిశోధనలు చేసే వాళ్ళు మాత్రమే ప్రొఫెసర్స్గా నియామకాలు చేపట్టాలి. కానీ ఈరోజు యూజీసీ తెచ్చిన కొత్త ముసాయిదాలో అటువంటి అర్హత లేకున్నా మాస్టర్స్ డిగ్రీ ఉంటే చాలు, వాళ్ళు బయట అకాడమిక్గా కానీ లేకపోతే ప్రభుత్వ రంగ సంవత్సరంలో ఉన్నటువంటి దాంట్లో ఐదారు సంవత్సరాలు పనిచేస్తే చాలని చెప్పేసి కూడా ఈరోజు యూజీసీ తెచ్చిందంటే ఈరోజు విశ్వవిద్యాలయం పూర్తిగా కూడా నిర్వీర్యం చేస్తూ ఉంది. యూనివర్సిటీలన్నీ కూడా కాషాయమరణ చేయడానికి యూజీసీ చైర్మన్గా ఉన్నటువంటి ప్రొఫెసర్ జగదీష్ కుమార్ ఆ వైపు ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. విశ్వవిద్యాలయంలో స్వయం ప్రతిపత్తి దెబ్బతింటుంది. అదేవిధంగా రాష్ట్రాల యొక్క ఒక్కొక్క రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఉన్నది. రాష్ట్రాల ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నటువంటి యూజీసీ ముసాయిని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్స్ నియామకాలు కానివ్వండి, యూజీ వైస్ ఛాన్సలర్ నియామకాల మీద కూడా గతంలో ఏ పద్ధతులు ఉన్నాయో వాటిని అనుసరించాలి. లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం సన్నద్ధమవుతామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఎం సాయి కుమార్, AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు. యూజీసీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు గతంలో ఉన్నటువంటి విధానాల కన్నా కూడా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనుకూలంగా సానుకూలంగా వాళ్ళు చెప్పినటువంటి విధంగా ఈరోజు ఆ పద్ధతిలో వ్యవహరించడానికి యూజీసీలో ముసాయిదా కమిటీ అనేది ఒక నిర్ణయం తీసుకొని వచ్చారు. అంటే వాళ్ళకు అనుకూలంగా ఎవరైతే యూనివర్సిటీల్లో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ని వారికి ఐడియాలజీ ప్రకారంగా కార్పొరేటీకరణకు, కాషాయీకరణకు దే దారితీసే విధంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని, ఆర్ఎస్ఎస్ భావజాలంలో కలిగినటువంటి వ్యక్తుల్ని ఈరోజు వైస్ ఛాన్సలర్గా నియమించుకోవడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీనికి కారణం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి కా ఏదైతే నూతన విద్యా విధానంలో భాగంగా వాళ్ళు చెప్పినటువంటి తాచాతూచా తప్పకుండా అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు చెప్పిన పద్ధతిలో వాళ్ళు అమలు పరుస్తుంటే కేరళ రాష్ట్రం, తమిళ తమిళనాడు ఇట్లాంటివంటి రాష్ట్రాల్లో మీరు చెప్పినటువంటి మేము అమలు చేయమని చెప్పి వాళ్ళు విద్యా విధానాల్లో మార్పుల్ని వాళ్ళు వ్యతిరేకించుతూ విద్యను అనేది రాష్ట్ర జాబితాలో ఉండాలి, కేంద్ర జాబితాలో ఉండకూడదని వాళ్ళు వ్యతిరేకించిన సందర్భంలో వీళ్ళు ఈ విధానాన్ని వెనక్కి తీసుకుని వచ్చి మొత్తం రాష్ట్ర పరిధిలో లేకుండా కేంద్ర జాబితాలో తీసుకురావడానికి ఏ నిర్ణయం కూడా రాష్ట్ర పరిధిలో లేకుండా మొత్తం కూడా కేంద్ర చేతుల్లో చెప్పు చేతుల్లోకి తీసుకునే పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి తీరుని వ్యతిరేకిస్తూ ఏఐఎస్ఎఫ్గా ఈ సందర్భంగా ముసాయిదా కమిటీని మొత్తం కూడా ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.